గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కూడా అన్ని వర్గాల వారికి, ప్రధానంగా బలహీన వర్గాలకు సంబంధించిన వారి అభివృద్ధి కోసం చేస్తున్న ప్రయత్నం మీరు చూస్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల అభివృద్ధి కోసం అనేక పథకాలను తీసుకొని వస్తున్నాడు. ఈరోజు చేనేత పారిశ్రామిక రంగాన్ని కూడా ముందుకు తీసుకొని పోవడం చేసే ప్రయత్నంలో ఈ ప్రభుత్వం మీ వెంట నడుస్తుంది చెప్పని మాట సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇక్కడ ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత సంక్షేమ కార్యక్రమంతో పాటు మీరందరూ కూడా చూసిండ్రు, రెండు వందల యూనిట్లు కరెంటు కాల్చుకునే ఇంటి కరెంటు బిల్లు కూడా ఈరోజు ప్రభుత్వమే చెల్లిస్తున్న వేళ ఇరవై ఒక్క మాసాలు అవుతుంది. ఐదు వందలకి సిలిండర్ ఇవ్వడము, ఆడపిల్లలు వాటి సుఖశక్తి ఉచిత ప్రయాణం ద్వారా వేయడము, గత ప్రభుత్వం పదేళ్లలో రేషన్ కార్డు పది కూడా ఇవ్వని సందర్భంగా లక్షలకు రేషన్ కార్డు ఇవ్వడం, సన్న బియ్యం ఇవ్వడము, ఇందిరమ్మ ఇవ్వడము, ఇక్కడ మీ చేనేత సహకార సంఘం ద్వారా ఎవరైనా మీ మీ గ్రామాల్లో, మీ ప్రాంతాల్లో, మీ కాలనీలో ఇల్లు లేని వారు ఉంటే చెప్పినట్టయితే వారందరికీ కూడా ఐదైదు లక్షల రూపాయలు ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా మేము తీసుకుంటా ఉన్నాం. మనకి ఇల్లు లేకపోతే ఇచ్చేటువంటి బాధ్యత మూడు వేల ఐదు వందల ఇల్లు వేల పద్నాలుగు నాలుగు నాలుగు వందల డెబ్బై ఇల్లును ఇవ్వడం జరిగింది. ఈ రోజే నిమ్మపల్లి పోయినప్పుడు చూసిన స్లాబ్ పడతా ఉంది. నా కుటుంబం ఆనందానికి అవధులు లేదు. మేము సొంత ఇంటి కాలం ఊహించలేము. ఈ ప్రభుత్వం వచ్చినాక ఒక ఐదు లక్షలు మీరు ఇస్తున్నారు. ఆ విధంగా మీ సంఘ సభ్యులు కానీ లేదా మీ సంఘానికి అనుబంధం ఉన్నటువంటి వారు ఎవరికైనా ఇల్లు లేకపోతే పెద్ద నాలుగు పెద్ద గారి ద్వారా చెప్పినట్టయితే మరి పక్కా ఇల్లు కూడా ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. వాటి సందర్భంగా మీకు తెలియజేస్తూ, పేదల అభివృద్ధి కోసం ఈ ప్రభుత్వం పాటుపడుతుంది. పేదల కష్ట సుఖాల్లో ఇందిరమ్మ రాజ్యం రేవంత్ రెడ్డి గారి సర్కార్ అండగా నిలబడుతుందని చెప్పి మన సందర్భంగా చెప్తూ, మనం వేములవాడ రాజన్న ఆలయాన్ని కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోతున్నాం. మీరు అందరూ కూడా చూస్తున్నాం. యాభై యాభై నాలుగు సంవత్సరాలుగా చిరకాలంగా ఎదురు చూస్తున్న రోడ్డు వెడల్పు కార్యక్రమం కానీ రాజన్న ఆలయానికి అభివృద్ధి సంబంధించి ఇంచుమించు నూట యాభై కోట్ల రూపాయలు వెచ్చించుకున్నాం. అందులో అన్న సత్రానికి ముప్పై కోట్లు, నలభై కోట్లు రోడ్డు వెడల్పు, డెబ్బై ఆరు కోట్లు ఆలయ విస్తీర్ణం కోసం పనులు జరుగుతా ఉన్నాయని అందరూ చూస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇంకా మేలైనటువంటి కార్యక్రమాల కోసం నిధులు తీసుకురావడం కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. వాటి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈరోజు చేనేత పారిశ్రామిక సహకార సంఘం డెబ్బై ఎనిమిదవ వార్షికోత్సవం అయితే తొంభై మూడవ సర్వసభ సమయం జరుగుతున్న సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు అందజేస్తూ, భవిష్యత్తులో మీకు అండగా నిలబడే క్రమంలో తప్పనిసరిగా మేము వెంట ఉంటానన్న మాట సందర్భంగా తెలుస్తూ, మీకు కూడా ఏ ఏ అవసరాలు ఎప్పుడు ఉన్నాయో అప్పుడు నేరుగా నాకు కలవడానికి అవకాశం ఉంటుంది. అన్నకి చెప్పినా నాకు నేరుగా చెప్పడానికి వారు ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఆ సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కారం చేసుకుంటూ ముందుకు పోదామని సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి.